మనకు 2024 Augast 5వ తేదీ నుండి శ్రావణమాసం ప్రారంభం అవుతుంది. ఈ శ్రావణమాసం వచ్చేలోపు ఈ వస్తువులలో ఏ ఒక్క వస్తువు మీరు ఇంటికి తెచ్చుకున్నా 7 తరాల సరిపడా ఐశ్వర్యం మీకు వస్తుంది. ఇక మీరు అపేర కుబేరులుగా మారిపోతారు. ఈ వస్తువులు తెచ్చుకున్నట్లయితే మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. మీరు చేసే పూజలకు 1000 రేట్ల ఫలితం ఇస్తుంది. కాబట్టి మీరు శ్రావణ మాసం వచ్చేలోపు లేదా శ్రావణ మాసం రోజన్నా ఖచ్చితంగా ఈ వస్తువులలో ఏ ఒక్కటైనా తెచ్చుకున్నట్లయితే మీకు అపర కుబేరులుగా మారిపోతారు. మీ ఇంటికి ధనం అనేది నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి మనం శ్రావణ మాసంలో ఏ వస్తువులు తెచ్చుకుంటే మనం అదృష్టవంతులు అవుతామో తెలుసుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రతి ఇల్లు అందమైన రంగవల్లులతో, పచ్చడి మామిడి తోరణాలతో, భగవన్నామ స్మరణంతో, అమ్మవారి పూజలతో కలకలలాడిపోతూ ఉంటుంది. మనకు ఉన్న 12 మాసాల్లో 5వ విధి అయిన అటువంటి శ్రావణ మాసం ఎంతో పవిత్రత కలిగిన మాసం. ఈ మాసంలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణ నక్షత్రంలో సంచరించడం వలన ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. ఆ మహావిష్ణువు భార్య అయిన లక్ష్మీదేవి ఏ మాసం అంటే ఆ మహాప్రీతికరం. మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం కావటం వలన ఆ పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం మహావిష్ణువుకు పూజకు కూడా ఎంతో ఉత్కృష్టమైనది. ఈ మాసంలో అనేక పూజలు చేస్తారు. ఎన్నో శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, వ్యాపారంలో మంచి పనులు ప్రారంభిస్తూ ఉంటారు. ఈ నెలలో చేయడం వలన శుభ ఫలితాలు వస్తాయని మన శాస్త్ర పండితులు చెబుతూ ఉంటారు. ఈ నెలలో ఆడవారికి ఎన్నో వ్రతాలు చేస్తూ ఉంటారు. ఈ మాసంలో భక్తితో ఆచరించే ప్రతి పూజకు తగిన ఫలితం ఉంటుందని మన పండితులు సూచిస్తున్నారు. ఇలాంటి పవిత్రమైన శ్రావణ మాసంలోపు ఇంటికి మీరు ఈ వస్తువులను తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోవడం వల్ల శ్రావణ మాసంలో మీరు చేసే పూజలకు అధిక ఫలితాలు వస్తాయి. ఇక మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి వద్దన్న ధనం వచ్చి పడుతుంది. శ్రావణ మాసం అంటేనే విశిష్ట మాసంలో ఒకటి. ఈ మాసంలో శివ పూజకు విశిష్టమైనదిగా భావిస్తారు. భవతారతంలో శివకేశవ భేదం లేకుండా పూజించడానికి విశేషమైనది. ఈ నెలలో చేసే చిన్న దైవ కార్యక్రమమైన కొన్ని వేట్ల రేట్ల శుభ ఫలితాలు వస్తాయి. ప్రతిదీ శ్రావణ సోమవారంలో పగలంతా ఉపవాసం ఉండి రాత్రి వేళలో స్వామివారికి రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు చేసే పాపాలు కడతేరుతాయని మన శాస్త్రవచనం. అంతేకాకుండా అమ్మవారికి ఆమెను పూజించేవారి కంటే ఆ పరమేశ్వరుని పూజించే వారంటేనే ఎక్కువ మక్కువ అని పెద్దలు చెప్తూ ఉంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించడం సాంప్రదాయంగా వస్తున్నది. ప్రతి శ్రావణ శనివారం రోజున భక్తులు అఖండ దీపం వెలిగించి ఉపవాసం ఉండి ఆ స్వామి వారికి తమ భక్తిని తెలియజేస్తారు. అలాగే మంగళవారం గౌరీ వ్రతం, ఈ వ్రతాన్ని గురించి నారదుడు సావిత్రికి, శ్రీకృష్ణుడు ద్రౌపదికి తెలిపినట్లు పురాణాల్లో చెప్పబడింది. ఈ వ్రతానికి కొత్తగా పెళ్ళైన వారు ఆచరించాలి. అలాగే శ్రావణ మాసంలో అన్ని మంగళవారాల్లో చేసే వ్రతం మంగళవారం గౌరీ వ్రతం. దీన్ని శ్రావణ మంగళవారం అని, మంగళ గౌరీ నోము అని వివిధ రకాలుగా పిలుస్తూ ఉంటూ ఉంటారు. లక్ష్మీ వ్రతం గురించి ఎంతోమంది మహిళలు ఎదురు చూస్తూ ఉంటారు. శుక్రవారం రోజు ఈ వరలక్ష్మి వ్రతం చేస్తారు. ఒకవేళ అప్పుడు వీలు కాకుంటే తర్వాత వచ్చే శ్రావణ రెండో శుక్రవారం ఏదైనా వారం ఈ వ్రతం ఆచరించవచ్చు. పూజా మండపంలో నిండు కలశాన్ని అలాగే ఏర్పాటు చేసుకొని దానికి వరలక్ష్మీదేవి ముఖ ప్రతిమను అలంకరించి పూజ చేస్తారు. ముత్తైదులను పిలిచి తాంబూలం ఇస్తారు. ఈ పూజ వలన సౌభాగ్యం, సంతోషం, ధనధాన్యాలు వెల్లివిరుస్తాయి. ఈ వ్రతం గురించి స్వయంగా శివుడు పార్వతికి వివరించినట్లుగా మన పురాణాల్లో చెప్పబడింది. శ్రీకృష్ణ జన్మాష్టమి మహిళలకు ఎంతో ప్రీతికరమైనది. రాఖీ పండుగలు శ్రావణ మాసంలోనే వస్తాయి. ఇలా ఈ మాసం అంతా కూడా పచ్చని తోరణాలతో, పసుపు కుంకుమలతో, పిండి వంటలతో ప్రతి ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. ఈ విశిష్టమైన కలిగిన శ్రావణ మాసం ప్రారంభం అవుతుంది అనగానే మనలో ఒక తెలియని ఉల్లాసం మొదలవుతుంది, ముఖ్యంగా మహిళలకు. ఇలాంటి పవిత్రమైన శ్రావణ మాసం అంటేనే ప్రత్యేకమైన మాసం కాబట్టి ఈ ప్రత్యేక మాసం ప్రారంభమయ్యేలోపు లేదా శ్రావణ మాసం రోజు అయినా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. తరతరాల తరగని ఐశ్వర్యం మీకు లభిస్తుంది. ఇక ముక్కోటి దేవతల అనుగ్రహం అనేది మీకు తప్పక కలుగుతుంది. కాబట్టి మనం పెద్దగా ఖర్చు పెట్టే అవసరం లేదు. వీటికి చిన్న చిన్న మీకు అన్నీ తెచ్చుకునేది వీలు కాకపోతే దీంట్లో ఏ ఒక్క వస్తువు అయినా తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక మీకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. కాబట్టి శ్రావణ మాసం అంటేనే ప్రత్యేక మాసం కాబట్టి ఈ మాసంలో ఈ ఒక్క వస్తువు అన్నీ తెచ్చుకున్నా పర్లేదు, ఇంకా మంచిది. లేదు మాకు అన్నీ కుదరదు అనుకునేవారు దీనిలో ఏ ఒక్క వస్తువైనా ఇంటికి తెచ్చుకొని మీ పూజా మందిరంలో ఉంచి శ్రావణ మాసంలో పూజ చేసుకోండి చాలు. ఇక మీకు 1000 రేట్ల ఫలితం వస్తుంది. ఇక మీకున్న కష్టాలు, దరిద్రమైన బాధలు, ఆర్థిక సమస్యలు, డబ్బు సమస్యలు, ఇలా ఏ సమస్యలు ఉన్నా ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకోవడం వల్ల మీ యొక్క సమస్యలన్నీ తొలగిపోతాయి.
ఈ పవిత్రమైన శ్రావణ మాసం వచ్చేలోపు తామర గింజలను కొన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టండి. ఇలా పెట్టడం వల్ల తరతరాల తరగని ఐశ్వర్యం మీకు లభిస్తుంది. కాబట్టి ఇలాంటి తామర గింజలను తెచ్చుకొని మీరు పూజించినట్లయితే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇక మీకు అదృష్టం అనేది వరిస్తుంది. ఇలా మీ ఇంట్లో ఉన్న అశాంతి, నరఘోష, నరదృష్టి అన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మకు, వెంకటేశ్వర స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, లక్ష్మీదేవికి ఈ గింజలు అంటే చాలా ఇష్టం. కాబట్టి శ్రావణ మాసం వచ్చేలోపు కనీసం ఈ తామర గింజలైనా తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టుకోండి చాలు. ఇలా పెట్టడం వల్ల మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. మీరు ఆనందంగా వర్ధిల్లుతారు. కాబట్టి మర్చిపోకుండా ఈ తామర గింజలను కొన్ని తీసుకొచ్చి మీ పూజా మందిరంలో పెట్టండి చాలు. ఇక రెండవది ఏంటంటే, ఈ రెండో వస్తువు కూడా తెచ్చుకున్నట్లయితే మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి. గవ్వలు తెచ్చుకొని మీ పూజా మందిరంలో పెట్టుకున్నట్లయితే మీకున్న కష్టాలు తొలగిపోతాయి, ఐశ్వర్యం వరిస్తుంది. కాబట్టి ఈ లక్ష్మీదేవికి ఇష్టమైన గవ్వలను తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టుకోవడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. పసుపు రంగులో ఉండే గవ్వలు లక్ష్మీ గవ్వలు అంటారు. కాబట్టి ఈ లక్ష్మీ గవ్వలు కనీసం ఒక 9 అయినా సరే శ్రావణ మాసం వచ్చేలోపు తెచ్చుకొని ప్లేట్లో పెట్టి పూజా గదిలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వలన లక్ష్మీదేవి ఆహ్వానిస్తుంది. ఇక మూడవది, అమ్మవారికి బెల్లం అంటే చాలా ఇష్టం. ఈ కనీసం ఈ బెల్లంనైనా మీరు ఒక పావు కిలో అయినా, హాఫ్ కేజీ అయినా, ఇలా ఎంతైనా తీసుకొచ్చి ఒకరోజు అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. లేదా చిన్న ముక్క అయినా, బెల్లం ముక్క అయినా పెట్టండి చాలు. ఇలా పెట్టడం వల్ల మీకున్న కష్టాలు తొలగిపోతాయి. ఇక మీకు లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. కాబట్టి మాకు గవ్వలు తెచ్చుకునే స్తోమత లేదు, అలాగే తామర గింజలు తెచ్చుకునే అందుబాటులో లేవు అనుకునేవారు కనీసం బెల్లంనైనా తెచ్చుకోండి. అలాగే అమ్మవారికి ఇష్టమైన పసుపు కుంకుమలు కూడా మనకు చిన్న చిన్న ప్యాకెట్లో దొరుకుతాయి కదా, ఆ చిన్న చిన్న ప్యాకెట్లలో ఇవి కూడా తెచ్చుకోండి చాలు. ఇలా తెచ్చుకొని ఈ అమ్మవారికి పసుపు కుంకుమలతో పూజించండి చాలు. ఇలా పూజించడం వల్ల మీ యొక్క తరతరాల తరగని ఐశ్వర్యం మీకు లభిస్తుంది. ఈ శ్రావణ మాసం వచ్చేలోపు ఈ 5 వస్తువులలో ఏ ఒక్క వస్తువు తెచ్చుకున్నా సరే మీకు లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ఈ వస్తువులు తెచ్చుకొని అమ్మవారికి పూజించండి. ఇలా పూజించినట్లయితే మీకు ముక్కోటి దేవతల అనుగ్రహం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ పవిత్రమైన మాసంలో ఇవి తెచ్చుకున్నట్లయితే మీకున్న సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక మీకు రాజయోగం అనేది ఏర్పడుతుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ వస్తువులు ఇంటికి tecchukondi చాలు.